ఇక్కడ పెట్టి కౌంటర్ పైన పెట్టి
ఏం టికెట్స్ వచ్చాయా?
ఇక్కత్స్ వచ్చినాయి ఇవి. న్యూ స్టాక్ లాస్ట్ టైం అప్పుడు లైట్ కలర్స్ పాస్టల్ కలర్స్ అయిపోయినాయి కదా, మన ఒకటే కస్టమర్కి బ్లౌజ్ హోల్సేల్కి ఇచ్చేసాం కదా.
ఆ! అవును. అవును. ఎన్ని ఫైవ్ హండ్రెడ్ బ్లౌజెసా?
ఇవన్నీ
Three hundred?
Five hundred blouse.
Five hundred blouses.
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ అవే పాస్టల్ కూల్ కలర్స్ అన్ని, లైట్ కలర్స్ పాస్టల్ కలర్స్ అన్ని రీస్టాక్ అయినాయి.
అవును. హ్మ్. ఇవి ఎక్కువగా గిఫ్ట్ పర్పస్ బ్లౌజెస్‌కి, చిన్నపిల్లల ఫ్రాక్స్‌కి చాలా అహా!
అలానేం కాదు,
అవి మనకి బాగా సేల్ అవుతున్నాయి. వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు.
విడిగా టాప్స్ కుర్తీస్ కూడా బాగుంటాయి ఇవి.
అవును.
అసలు కలర్స్ చూడు, కలర్ చార్ట్ చాలా బాగుంటుంది ఇవి. స్టాక్ అంతా న్యూ స్టాక్.
మీరు నాకొక కుర్తీ కుట్టిస్తే జనాలకి తెలుస్తది. మీరేమో స్టిచ్ చేసి ఇవ్వరు.
ఇదైతే కస్టమర్ అడిగారు ఉందా అని, స్టాక్ అయిపోయింది ఇది, మళ్ళీ రీస్టాక్ అయిందని చెప్పు.
ఆ! ఓకే. ఓకే.
ఇవన్నీ మంచి ప్యూర్ కాటన్ ఇక్కత్తు,
హ్మ్. ఇవి బాయ్స్ కుర్తాస్‌కి కూడా చాలా బావుంటాయి. మంచి వైట్ బాటమ్ ఏసుకుంటే చాలా బావుంటాయి.
అసలు చాలా బాగుంటుంది. మంచి పాస్టల్ కలర్స్, బ్లౌజెస్ కానీ కుర్తీస్ కానీ
హ్మ్. చాలా బావుంటాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్‌కి బాగోవా?
లాంగ్ అసలు ఏదైనా వాడుకోవచ్చు. ప్యూర్ కాటన్ ఇది, హ్యాండ్లూమ్ కాటన్ కదా, ఏదైనా వాడుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు,
ఓకే. ఆ! నాకెందుకో షార్ట్ ఫ్రాక్స్‌కి ఈ కలర్ అయితే చాలా బావుంటదనిపిస్తుంది. చూడండి, మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి.
ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు,
మంచి పేస్టల్ చార్ట్ అన్నమాట. కూల్‌గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. బ్లౌజెస్‌కి మ్యాచ్ చేసుకోవచ్చు. లేదు అంటే కుర్తాస్‌కి, బాయ్స్ కుర్తీ బాయ్స్ కుర్తాస్‌కి అండ్ మనకి కుర్తీస్‌కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగున్నాయి చూడండి. ఆహ్, పెట్టుబడి ఆహ్, పెట్టుబడి బ్లౌజెస్‌కి అయితే కరెక్ట్ యాప్ట్‌గా పనిచేస్తాయి.
దేనికైనా వాడుకోవచ్చు, అది ఇది అని లేదు, దేనికైనా వాడుకోవచ్చు.
అసలు మేమైతే ఎన్ని పీసెస్ అయితే ఆహ్, సేల్ చేసామో చెప్పలేము. అంత అన్ని పీసెస్ శ్రావణ మాసంలో ఓన్లీ పెట్టుబడి బ్లౌజెస్‌కి చాలా ఎక్కువ సేల్ చేసాము. చూడండి, ఇంకా వస్తూనే ఉంటాయి. నచ్చినట్లయితే కాంటాక్ట్ అవ్వండి. పేజ్ ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తా ఉంటాయి. Thank you.